మీనన్ యువరాజుకి కాల్ చేసి బిజినెస్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. కొత్త బిజినెస్సా, ఏంటి భయ్ అది అని యువరాజ్ అంటే, మాదక ద్రవ్యాలు, నువ్వు మా తమ్ముడు టోనీ కలుసుకొని మాదక ద్రవ్యాల బిజినెస్ మొదలు పెడుతున్నారు. ఇవన్నీ ఈ డీల్ జరగాలంటే నీ ఇల్లు సేఫ్ అని అక్కడికి పంపించాను అని మీనన్ అంటాడు. తర్వాత టోనీ యువరాజు ఇంటికి ఫ్రెండ్గా వస్తాడు. ఇక యువరాజును కలిసి ఇంటి లోపలికి రావడంతో అందరూ కూడా ఎవరని ప్రశ్నిస్తుంటారు. తను నా ఫ్రెండ్ అమ్మా, తను దుబాయ్ నుంచి వచ్చాడు, నేను నీకు ఇతన్ని క్లోజ్ ఫ్రెండా, స్కూల్ ఫ్రెండా, కాలేజ్ ఫ్రెండా అని దాత్రి అడుగుతుంటే స్కూల్ ఫ్రెండ్ అని యువరాజ్ అంటే కాలేజ్ ఫ్రెండ్ అని టోనీ అంటాడు. ఇక దాత్రి షాక్ అవుతూ అతనేమో కాలేజ్ ఫ్రెండ్ అంటున్నారు, మీరేమో స్కూల్ ఫ్రెండ్ అంటున్నారు అని అనుమానపడుతూ ఉంటుంది. స్కూల్ నుంచి కాలేజ్ వరకు ఇద్దరు ఫ్రెండ్స్ అని యువరాజ్ మేనేజ్ చేయడంతో దాత్రికి అనుమానం పెరుగుతుంది. ఇక తర్వాత దాత్రి ఆలోచిస్తూ ఉంటే కేదార్ ఎవరై ఉంటారు అని అంటుంటుంది. కన్ఫర్మ్గా వచ్చినవాడు అసలు యువరాజ్ ఫ్రెండే కాదు, యువరాజుని కలవడానికి ఎందుకు వచ్చాడు, సంథింగ్ is wrong అని దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకోవైపు టోనీ యువరాజ్ కలిసి బిజినెస్ డీల్ మాట్లాడుకుంటూ ఉంటారు. మరి ఏం జరగబోతుందో రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. Please subscribe my channel.